భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో రైతు సత్యాగ్రహం పేరుతో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లాలో ఇలా కలెక్టరేట్ ఎదురుగా మేము రైతు సత్యాగ్రహం చేస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు, మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికలకు ముందు నాటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి కేసీఆర్ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉంది, నేను అధికారంలోకి రాగానే 2 లక్షల రూపాయల వ్యవసాయ రుణమాఫీ హామీని చేస్తాను, ఆయన 1,00,000 రూపాయల లోపు వ్యవసాయ రుణాన్ని మాఫీ చేస్తానని చెప్పి మోసం చేసిండు. నేను 2 లక్షల రూపాయల వ్యవసాయ రుణాన్ని మాఫీ చేస్తాను, మా నాయకురాలు సోనియా గాంధీ జన్మదినం అయినటువంటి 9వ తేదీ కానుకగాని అని రద్దు చేయబోతా ఉన్నాను. నా ప్రభుత్వం అధికారంలో రాకముందే చెప్తా ఉన్నాను, ఇంకా ఎవరైనా రైతులు మిగిలి ఉంటే ఇప్పుడు కూడా బ్యాంకులకు పోయి 2 లక్షల రూపాయల లోన్ తెచ్చుకోండి, మాఫీ చేసేటువంటి పూచీకత్తు నాదని చెప్పినాడు రేవంత్ రెడ్డి గారు. ఏం చెప్పినాడు? ఇంకా రైతు బంధు కాదు, రైతు భరోసా పేరుతోనే ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పినాడు. ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు సంక్షేమమే దేశ సంక్షేమం అని భావించి ఇవాళ దేశవ్యాప్తంగా ప్రతి రైతుకు కుల మత వర్గ విచక్షణ లేకుండా 6,000 రూపాయలు ఇస్తా ఉన్నది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అతివృష్టి వస్తే, అనావృష్టి వస్తే, పంట నష్టం అయితే ఆదుకోవడం కోసం ప్రధానమంత్రి పంటల బీమా యోజన తీసుకొచ్చింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. దురదృష్టవశాత్తు గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ ప్రభుత్వం పంటల బీమా యోజన పథకాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేయకపోవడం వల్ల అనేక మంది దేశవ్యాప్తంగా విస్తీర్ణ కోణంలో చూస్తే దక్షిణ భారతదేశంలో అత్యధికంగా రైతులు ఆత్మహత్య చేసుకున్న దాంట్లో తెలంగాణ ఉన్నది. ఇలా చీయలు తింటోడు పోతే బొక్కలు తింటోడు వచ్చినట్టుగా ఇలా మరొక రాకాసి ప్రభుత్వం ఇలా తెలంగాణలో వచ్చింది. మోసం చేస్తా ఉన్నారు రైతులను. ఎలా అతివృష్టితోని అనావృష్టితోని పంట నష్టపోతే నేటి వరకు కూడా ఎక్కడ కూడా ఫీల్డ్ స్థాయిలో క్షేత్రస్థాయిలో విచారణ లేదు. మన జిల్లా నుంచి 3 మంత్రులు ఉన్నారు, తలా ఒక స్టేట్మెంట్ ఇస్తారు. ఒక మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు ఏమని, రైతు భరోసా పైసలు ఎవరైనా రాలేదు అంటే చెప్పుతోను కొట్టమంటున్నాడు. అంటే రైతులను చెప్పుతోను కొడతారా మీరు? మీ ప్రభుత్వానికి ఓట్లేసి మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చినటువంటి పాపానికి ఇలా రైతు భరోసా రాలేదని ఎవడన్నా రైతు అంటే చెప్పుతోను కొట్టాలన్నట్టు ఒక మంత్రి మాట్లాడతాడు. ఒక మంత్రి ఏమంటాడు అంటే రెడీగా ఉన్నాయి పైసలు, ఎప్పుడున్నాయి రెడీగా, రైతులు చచ్చిపోయినాక వస్తాయా? ఈరోజు అతివృష్టితోని అనావృష్టితోని పంట నష్టపోతే కేసీఆర్ ప్రభుత్వం చేసిన తప్పే మళ్ళీ వీలు చేస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కనుక ప్రవేశపెట్టుంటే మొన్న పంట నష్టం నుంచి కూడా కాపాడుకునేటువంటి అవకాశం ఉండేది. కాబట్టి అలా నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాన్ని, నిద్ర నటిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని అంకుశంతో గుచ్చి లేపడానికి రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో రైతులను మోసం చేసినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఏ రకంగానైతే కాలగర్భంలో కలిసిపోయిందో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కాలగర్భంలో కలిసిపోద్దని చెప్పడానికి రైతులు ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడానికే ఇలా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా నాయకులం అందరం రైతులతో కలిసి ఇలా ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలను ఎండగట్టడానికే ఈరోజు సత్యాగ్రహ దీక్ష చేస్తా ఉన్నాం. మిత్రులారా, ఇప్పటికైనా ఇలా పూర్తి స్థాయిలో మీడియా మిత్రులకు కూడా మీరు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు కూడా చూపించాలా రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఏం మాట్లాడినాడు, మేనిఫెస్టోలో ఏం పెట్టినారు, రైతులకు అండగా నిలబడాల్సిందిగా మీడియా సోదరులను కూడా కోరుతా ఉన్నాను. ఇలా ఏ మీడియా క్లిప్పింగ్ చూసినా మీరు ఇప్పుడు పోయి 2 లక్షలు బదులు తెచ్చుకోండి, ఇప్పుడు పోయి 2 లక్షల రూపాయలు బ్యాంకు లోన్ తెచ్చుకోండి, రద్దు చేసే పూచి నాదని చెప్పినటువంటి పెద్ద మనిషి ఆ దిశగా ఎక్కడ కార్యాచరణ ప్రారంభించిండో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడి నుంచి మంత్రిగా ఉన్నారు. వారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు, ఎవ్వరు ఆందోళన చెందొద్దు, ఎవ్వరు ఆందోళన చెందొద్దు, అందరి పైసలు వస్తాయి. ఎవరికి పైసలు వచ్చినాయి, ఎక్కడ పైసలు వచ్చినాయి? ఈడ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎంతమందికి రైతు భరోసా పైసలు పడ్డాయి, ఎంతమంది నష్టపోయిన రైతులను ఆదుకున్నారో ఇలా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్థిక మంత్రి మన జిల్లా నుంచే ఉన్నాడు, వ్యవసాయ శాఖ మంత్రి మన జిల్లా నుంచే ఉన్నాడు, రెవెన్యూ మంత్రి మన జిల్లా నుంచే ఉన్నాడు. ముగ్గురు మునగాళ్ళు ఉన్నారు ఈ జిల్లా నుంచి. రైతులను ఉద్ధరించడానికి ఎవ్వడు ముందుకు రావడం లే. పూటకొక్క బూటకపు మాటలు చెప్తూ కాలయాపన చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈ ఖమ్మం జిల్లా కలెక్టరేట్ ముందు నుంచి. ఇప్పటికైనా మీలో నీతి నిజాయితీ ఉంటే రైతులకు మోసం చేయకండి, రైతు ద్రోహిగా మిగిలిపోకండి. వెంటనే రైతులకు ఏదైతే హామీలు ఇచ్చిర్రో హామీలను నెరవేర్చండి. ఇలా పేపర్ల మీద ప్రకటనలు ఎవడు కోరుకోవట్లే. రోజు మొదలారిన telephone tapping, telephone tapping, telephone tapping, ఇది తప్పేం లేదా? ప్రజల దృష్టిని మళ్లించడానికి రాజకీయ ఎత్తుగడతోటి ఇలా కేసీఆర్, ఇలా అదే పక్కన రేవంత్ రెడ్డి కలిసి దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఎవడెవడు ట్యాపింగ్ చేసిండో మీ ప్రభుత్వం వచ్చింది, విచారణ చేయండి, తీసుకుపోయి లోపల పారేయండి. దానికి రోజు ప్రెస్ స్టేట్మెంట్లు ఎందుకు? ఇలా రైతులు చచ్చిపోతా ఉంటే, నీటి ఎద్దడితో రైతులు ఆగమైతా ఉంటే, వ్యవసాయ కూలీలు అలమటిస్తా ఉంటే, ఈ రాష్ట్రం చిన్న భిన్నం అవుతా ఉంటే, ఇలా తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తామని కేసీఆర్ చేతిలో పెడితే ఆయన ఆగం చేసిండు. వీళ్ళు వచ్చి ఇంకా విధ్వంసం చేస్తున్నటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ రైతులకు మనోధైర్యాన్ని కల్పించడానికి, రైతులకు అండగా మేము ఉన్నామని చెప్పడానికి, రేపు రాబోయే రోజుల్లో 400 సీట్లతో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత తెలంగాణలో కూడా రైతాంగాన్ని ఆదుకుంటాం, ఎవరు కూడా మనోధైర్యం కోల్పోవద్దని చెప్పడానికే మొత్తం అన్ని జిల్లా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులకు అండగా మేము ఈ యొక్క సత్యాగ్రహం కార్యక్రమం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్కి ఇప్పటికైనా కనువిప్పు కావాలా, కాంగ్రెస్ ఇప్పుడైనా మేల్కోవాలా, రైతులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేరిస్తే మీకు చరిత్ర పుటల్లో పేజీలు ఉంటాయి, లేకపోతే రైతు ద్రోహిగా మిగిలిపోతారనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి గారు గమనించాలని చెప్పి నేను భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షునిగా వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను. రైతులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పి నేను కిసాన్ మోర్చా పక్షాన, రైతుల పక్షాన కోరుతా ఉన్నాను.